Political benefits అందుకు బలమైన అస్త్రంగా ఫోన్ ట్యాపింగ్.
Bhujangarao,
రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎలక్షన్ నుంచి స్టార్ట్. ప్రతిపక్షాల ఆర్థిక మూలాలపైన ఫోకస్. క్యాష్ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్లో ప్రతిమ, యశోద, సంధ్యా శ్రీధర్రావు పదిహేను కోట్ల విరాళం. రేవంత్ సోదరుడు కొండలరెడ్డి పైన నిఘా. జస్టిస్ శరత్ కాజా పలువురు జర్నలిస్టుల ఫోన్లు సైతం ట్యాప్. భుజంగరావు కన్ఫెషన్ స్టేట్మెంట్లు సంచలన విషయాలు. బీఆర్ఎస్కు లబ్ధి చేకూరడమే లక్ష్యం. I news chief Shravan Kumar నమస్తే దామోదర్ రావు నుంచి ఇన్పుట్ అందిందట. ఇవన్నీ
ఈ భుజంగరావు కూడా ఈడ నాచారంలో కూడా నాచారంలో కూడా ఒక ల్యాండ్ ఆగం చేసిండు.
నాచారం ఎస్ ఆగజేశాడు.
నాలుగు వందల గజాలు ఆరు వందల గజాల స్థలంని కూడా ఆగం చేసిండు ఆయన. అవునా, వాస్తవం అది.
మరి పై
నాచారంలో ఈ ఈ నాచారంలో చేసిండు ఆయనే, నాచారం పోలీస్ స్టేషన్లో.
నాచారం పోలీసు చట్టానికి దొరకవద్దనే రికార్డులను ధ్వంసం. కన్ఫెషన్ స్టేట్మెంట్లో ప్రణీత్ రావు. కాంగ్రెస్ డబ్బా రవాణాపై నజర్. కన్ఫెషన్ స్టేట్మెంట్లో తిరుపతన్న. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎస్ఐబి మాజీ ఏఎస్పీ భుజంగరావు టాస్క్ ఫోర్స్ పోలీసులకు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్లో సంచలన విషయాలు వెల్లడించినట్లు తెలిసింది. ప్రతిపక్షాల కట్టడి చేసే బీఆర్ఎస్ను మరోసారి అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఫోన్ ట్యాపింగ్ యాక్షన్ ప్లాన్ రూపొందించినట్టు ఆయన వివరించినట్టు సమాచారం. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ వ్యవహారం సాగిందని I news chief Shravan Kumar, Namaste Telangana M D Devarakonda Damodararao active role పోషించినట్టు తెలిపినట్టు సమాచారం. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల ప్రతిపక్షాల నగదును సీజ్ చేయడంతో తమ ఆపరేషన్ సక్సెస్ అయిందని, ఆ తర్వాత పలు ఉప ఎన్నికల్లో ఇది కంటిన్యూ చేసినట్టు వివరించినట్టు తెలిసింది. కామారెడ్డిలో కేసీఆర్, రేవంత్ రెడ్డి పోటీ చేస్తున్నందున అక్కడ ఇన్ఛార్జిగా వివరించిన రేవంత్ సోదరుడు కొండలరెడ్డి ఫోన్ పైన నిఘా పెట్టామని చెప్పినట్టు సమాచారం. జడ్జీల నుంచి జర్నలిస్టు దాకా పలువురిపై నిఘా పెట్టినట్టు ఆయన వెల్లడించినట్టు సమాచారం. ఈ ఫోన్ ట్యాపింగ్ ఎవరు కొంపముస్తుందో తెలియదు అని గట్టిగా అవుతుంది ఖచ్చితంగా.
అందరిది అయితే అందరి కావాలి కూడా, కానీ ఏం చేస్తారన్న.